Hi hello welcome to our channel. So December వరకు కూడా మనకి బాగా హైప్ క్రియేట్ చేసి ఎంతగానో ఫ్యాన్స్ ఎదురు చూసే సినిమాలు Devara, Pushpa and Game Changer. అందులో ఆల్రెడీ దేవరా రిలీజ్ అయిపోయింది. అండ్ పుష్ప టూ గురించి అండ్ GAME CHANGER గురించి ఎంతలా వెయిట్ చేస్తున్నాం తెలుసు. చిన్న సాంగ్ ఒక పోస్టర్ రిలీజ్ అయినా సరే వదలట్లేదు. సో దేవరా మూవీ నుంచి సాంగ్స్ ఆల్రెడీ వచ్చినాయి, పుష్పలో నుంచి ఆల్రెడీ సాంగ్స్ వచ్చినాయి యూట్యూబ్లోకి. అండ్ ఇప్పుడు GAME CHANGER నుంచి కూడా సెకండ్ సింగిల్ వచ్చింది. సో యూట్యూబ్లో ఏవి ఏ రేంజ్ ఆఫ్ ట్రెండింగ్లో ఉన్నాయి, ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎంతవరకు ఇంపాక్ట్ ఫ్యాన్స్లో క్రియేట్ చేసింది సాంగ్ రిలీజ్ అయిన ట్వంటీ ఫోర్ అవర్స్లో అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. సో మనకి పుష్ప నుంచి కానీ, దేవరా నుంచి కానీ, GAME CHANGER నుంచి కానీ ఒక్కొక్క అప్డేట్ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా జనాల్లోకి ఎక్కేస్తుంది. సో నిన్న ఫోర్ ఫోర్ ఓ క్లాక్కి మనకి GAME CHANGER సాంగ్ రిలీజ్ అయింది. సో యూట్యూబ్లో ట్రెండింగ్లో ఏది ఫస్ట్ పొజిషన్లో ఉంది, ఇప్పుడు నిన్న రిలీజ్ రిలీజ్ అయిన సాంగ్ అన్నది యూట్యూబ్లో ఎలా ట్రెండింగ్ అవుతుంది?
సో నిన్న రా మచ్చ మచ్చ అనేటువంటి సాంగ్ రిలీజ్ అవడం జరిగింది. సో ఆ సాంగ్ ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే నిన్న ఫోర్కి రిలీజ్ అయింది కాబట్టి ఈ రోజు fourth twenty four hours complete చేసుకుంటుంది. సో సోఫార్ ఇప్పటి వరకు ఆ పాటకి థర్టీన్ ప్లస్ మిలియన్ వ్యూస్ ఉన్నాయి. సో మంచి వ్యూస్ ఉన్నాయని చెప్పేసి అనుకోవచ్చు. ఇంకా ఫోర్ అవర్స్ మనకి మిగిలి ఉంది. సో త్రీ ఫోర్ అవర్స్ మిగిలి ఉంది. సో త్రీ ఫోర్ అవర్స్లో సో ప్రజెంట్ ట్వంటీ రీసెంట్గా రిలీజ్ అయిన సినిమాలో మాట్లాడుకుంటే రీసెంట్గా రిలీజ్ అయింది దేవర, దాని తర్వాత పుష్ప రిలీజ్ అవుతుంది, GAME CHANGER. సో ఈ మూడు సా ఈ మూడు సినిమాల తాలూకు సాంగ్స్ ఒకసారి మనం మనం గమనిస్తే ముందుగా చుట్టమల్లె అనేటువంటి సాంగ్ ట్వంటీ ఫోర్ అవర్స్లో fifteen point six eight million views create చేసింది రికార్డు. సో దాని తర్వాత మనం చూసుకుంటే సూసేకి అని పుష్ప నుంచి సాంగ్, అది ten point nine seven million views వచ్చింది ట్వంటీ ఫోర్ అవర్స్లో. అలాగే పుష్ప పుష్ప అనేటువంటి song ten point thirty eight million views వచ్చింది. Fear song five point nineteen million views వచ్చింది. సో ఈ అన్నింటిలో కంటే టాప్లో ఉంది చుట్టమల్లె అనేటువంటి సాంగ్. సో దాని తర్వాత చూసుకుంటే రా మచ్చ మచ్చ, అది ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ కంప్లీట్ అవ్వలేదు. కంప్లీట్ అవ్వకముందే thirteen plus million views create చేసింది. సో ఖచ్చితంగా నాకు తెలిసి ఒక సిక్స్టీ మిలియన్ వ్యూస్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇంకో విషయం మాట్లాడుకోవాలనుకుంటే అసలు రీసెంట్గా రిలీజ్ అయిన సినిమాలు కాకుండా ఇంకొక సినిమా ఉంది టాప్లో వీటన్నిటి కంటే. సో గుంటూరు కారం అనేటువంటి సినిమాలో దమ్ మసాలా అనేటువంటి సాంగ్ సెవెంటీన్ మిలియన్ వ్యూస్ ఉంది. ట్వంటీ ఫోర్ అవర్స్లో seventeen million views record present టాప్లో ఉంది అది. సో దాన్ని బీట్ చేయాలి అని అంటే సెవెంటీన్ పాయింట్ ఫైవ్ మిలియన్ లేకపోతే ఎయిటీన్ మిలియన్ వ్యూస్ రాబట్టాలి.
ఓకే.
సో ఇప్పుడున్నటువంటి ఈ ఊపు చూస్తూ ఉంటే ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు అయితే చుట్టమల్లేనైతే ఖచ్చితంగా ఫిఫ్టీన్ మిలియన్ వ్యూస్ ఉంది చుట్టమల్లె, దాన్ని అయితే బీట్ చేసేలా కనిపిస్తుంది సిక్స్టీన్ మిలియన్ వ్యూస్తో. సో దమ్ మసాలాని బ్రేక్ చేస్తుందా చేయదా అనేది చూడాలి. Because song చాలా అంటే చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది ఫ్రేమింగ్. RAM CHARAN గారి స్క్రీన్ ప్రెజెన్స్ త్రూ అవుట్ ఆయన చాలా యాక్టివ్గా నవ్వుతా కనిపిస్తుంది, ఎక్స్ప్రెసివ్ ఫేస్తో ఉన్నారు. పైగా తమన్ గారు ఇచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గురించి మాట్లాడుకోవాలి. ఆ సాంగ్లో బీజిఎం స్టార్టింగ్ హెలికాప్టర్ ఎంట్రీ అప్పుడు ఆ ఎంట్రీ అప్పుడు బీజిఎం దగ్గర నుంచి ఆ మధ్యలో బీజిఎం ఒకటి ఉంటుందన్నమాట. ఆ టెన్ కల్చర్స్ తాలూకు బీజిఎంని మిక్స్ చేసి ఒకటే ట్రాక్లో పెట్టిన విధానం అందరికీ నచ్చేస్తుంది. సో ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ అవర్స్లో చుట్టమల్లె సాంగ్ ఫిఫ్టీ మిలియన్స్ వ్యూస్ని క్రాస్ చేసి సిక్స్టీన్ మిలియన్ వ్యూస్ వస్తుందా, లేకపోతే దమ్ మసాలా సెవెంటీన్ మిలియన్ క్రాస్ చేసి ఎయిటీన్ మిలియన్ వ్యూస్ వస్తుందా అనేది చూడాలి.